శ్రీమాత్రే నమః. Dhanathrayodasi రోజు ఈ వస్తువులను దానం చేయండి. హిందువుల ముఖ్య పండుగలలో Deepavali పండుగ కూడా ఒకటి. ఈ ఏడాది ఈ పండుగను అక్టోబర్ 24న జరుపుకోనున్నారు. అయితే ఈ పండుగకు ఒకరోజు ముందు వచ్చే వేడుకను Dhanathrayodasi అంటారు. అంటే Dhanathrayodasi పండుగ అక్టోబర్ 23న వస్తుందన్నమాట. Dhanathrayodasi రోజున బంగారం, వెండి, కారు, ఇల్లు, వస్తువులు మొదలైన వాటిని కొనుగోలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాకుండా ఈ రోజున కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అయితే Dhanathrayodasi రోజున ఏ ఏ వస్తువులను దానం చేస్తారో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే Dhanathrayodasi రోజున ధాన్యాన్ని దానం చేసిన వారు మంచి ఫలితాలను పొందుతారు. వారికి ఇంట్లో ఎప్పుడూ ఆహార ధాన్యాలకు కొరత ఉండదు. దీనితో పాటు ఈరోజు వీలైతే పేదలకు ఆహారం పెట్టండి. ఇంకా అలాగే Dhanathrayodasi రోజున ఇనుము దానం చేయడం కూడా శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున ఇనుమును దానం చేయడం వల్ల మీ జీవితంలో అన్ని సమస్యల నుండి విముక్తి పొందుతారు. అంతేకాకుండా ముందు నుంచి పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు.